Pawan Kalyan safe game ఆడుతున్నారు. అది Chandrababu కి చుక్కలు చూపిస్తుంది. అనేక సందర్భాల్లో పవన్ కళ్యాణ్ తన స్కిన్ కాపాడుకునే దిశలో సాగుతున్నారు. ఇది కూటమి సర్కారులో కొత్త తలనొప్పులు తీసుకొచ్చే వ్యవహారంగా మారుతుంది. తాజాగా కలెక్టర్ల సమావేశం సందర్భంగా పవన్ కళ్యాణ్ విశాఖలో భూ కబ్జాల అంశాన్ని ప్రస్తావించారు. ఎస్పీల ఎస్పీలతో జరిగినటువంటి సమావేశం సందర్భంగా ఈ అంశాన్ని ప్రస్తావించడం Chandrababu గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టు అయ్యింది. ఇప్పటికే అనకాపల్లి జిల్లాలో పల్లా శ్రీనివాసరావు బావమరిది మురళీ పేరుతో అనేక దందాలు నడుస్తున్నాయి అనే వాదనుంది. అనకాపల్లి కలెక్టర్కి పల్లా శ్రీనివాసరావు బావమరిదికి మధ్య ఉన్నటువంటి సన్నిహిత సంబంధాల రీత్యా, స్నేహ సంబంధాల రీత్యా వ్యవహారాలు యథేచ్ఛగా సాగిపోతున్నాయి అనే మాట బలంగా వినిపిస్తోంది. అలాంటి తరుణంలో పవన్ కళ్యాణ్ అనకాపల్లి జిల్లాలో భూ కబ్జాల గురించి, విశాఖలో ల్యాండ్ గ్రాబింగ్ల గురించి ప్రస్తావించినటువంటి వైను TDP నేతలకి ఏమాత్రం రుచించట్లేదు. నిజానికి వైజాగ్లో ఎవరు అధికారంలో ఉన్నప్పటికీ అధికార పార్టీ నేతలు యథేచ్ఛగా విలువైన స్థలాల్ని కబ్జా చేయడంలో ఆరితేరిపోయారు. అప్పట్లో గంటా శ్రీనివాసరావు, ఆ తర్వాత విజయసాయిరెడ్డి, ఇప్పుడు మళ్ళీ Telugudesam పార్టీ నేతలు ఎవ్వరూ ఎక్కడా తగ్గడంలా, ఎవరికి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడల్లా పాగా వేసేసే ప్రయత్నంలో ఉన్నారు. అందుకు తగ్గ అధికారుల్ని, తమకు అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళని తెచ్చి పెట్టుకోవడంలో సిద్ధహస్తులుగా మారిపోతున్నారు. ఇలాంటి తరుణంలో వైజాగ్, అనకాపల్లి జిల్లాల్లో జరుగుతున్నటువంటి ల్యాండ్ గ్రాబింగ్ వ్యవహారాల్ని పవన్ కళ్యాణ్ తెర మీదకు తీసుకురావడం ద్వారా Telugudesam పార్టీ నేతలకి ఏమాత్రం రుచించినటువంటి వ్యవహారాన్ని వెలుగులోకి తెచ్చినట్టు అయ్యింది. విశాఖలో భూ కబ్జాలు జరుగుతున్నాయి అని విపక్షం ఆరోపిస్తే అదొక వేరే తంతు. కానీ అధికార పక్షంలో ఉండి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నాయకుడే ఆ విషయాన్ని చెప్పడంతో ఇక అంగీకరించక తప్పని పరిస్థితి ప్రభుత్వ పెద్దలది. అదే సమయంలో ఆ ల్యాండ్ గ్రాబింగ్ అంశాన్ని కూడా అధికారుల ముందు కలెక్టర్లు, ఎస్పీలు సమావేశంలో ఉండగా ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ ప్రస్తావించడంతో ఇక ల్యాండ్ గ్రాబింగ్ ఏ రీతిలో జరుగుతుందో అనే అభిప్రాయం బలపడుతోంది. ఇలాంటి తరుణంలో ఇదంతా పల్లా శ్రీనివాసరావు అండ్ బ్యాచ్కి ఎవ్వరికీ రుచించడం లేదు అనే మాట వినిపిస్తోంది. పల్లా శ్రీనివాస్ బావమరిదిని మనసులో పెట్టుకునే పవన్ కళ్యాణ్ ఈ అంశాన్ని ప్రస్తావించారా అన్నట్టుగా చాలామందే సందేహిస్తున్నారు. పవన్ కళ్యాణ్కి అలాంటి ల్యాండ్ గ్రాబింగ్ కానీ, ఇతర శాఖాపరమైనటువంటి విషయాలు కానీ, ఇతర అంశాలు కానీ ఏమైనా ఉంటే క్యాబినెట్లో చర్చించవచ్చు. అది కాకపోతే Chandrababu తో ఆయనకు ఉన్నటువంటి సాన్నిహిత్యం రీత్యా ప్రైవేట్గానైనా ఫిర్యాదు చేయొచ్చు. కానీ నేరుగా అధికారుల ముందు భూ కబ్జాల గురించి ప్రస్తావించడం ద్వారా రాష్ట్రంలో ల్యాండ్ మాఫియా ఎంతగా చెలరేగిపోతుందో పవన్ కళ్యాణ్ చాటినట్టు అయ్యింది.
ఇది Chandrababu కి ఏమాత్రం రుచించే అవకాశం లేదు. Telugudesam పార్టీ నేతలు జీర్ణించుకోగలిగే పరిస్థితి లేదు. అయినప్పటికీ ఆంధ్రప్రదేశ్లో ఇలా ల్యాండ్ మాఫియా నడుస్తుంది అనేటువంటి విషయాన్ని పవన్ కళ్యాణ్ ప్రస్తావించడం ద్వారా భవిష్యత్తులో ఏం జరిగినా తాను మొన్న మొదటి నుంచి చెప్తున్నాను, తాను గతంలోనే ఈ విషయాన్ని ప్రస్తావించాను అని చెప్పడానికి తగ్గట్టుగా డిఫెన్స్ గేమ్ ప్లే చేస్తున్నారు అనే అంచనా TDP నేతల్లో బలపడుతుంది. కొద్ది రోజుల క్రితం భీమవరం డిఎస్పి జయసూర్య మీద పేకాట క్లబ్బులు నడుపుతున్నారని, సెటిల్మెంట్లు చేస్తున్నారని నేరుగా ఉప ముఖ్యమంత్రి ఆరోపించారు. ఆ తర్వాత ఆ విషయం ఆయన పెద్దగా పట్టించుకున్న దాఖలాలు లేవు. కానీ ఇట్టా ఒక్కొక్క అంశాన్ని ప్రస్తావించడం ద్వారా, కెలికి వదిలేయడం ద్వారా ఆ తర్వాత రాజకీయంగా పరిణామాలు మారితే Chandrababu మీద ఎదురుదాడి చేయొచ్చు, అవసరమైతే TDP ని ఇరకాటంలో నెట్టొచ్చు, తన దారికి TDP నాయకత్వం వచ్చేలా చేసుకోవచ్చు అని పవన్ కళ్యాణ్ ఆశిస్తున్నట్టుగా, ఆలోచిస్తున్నట్టుగా చాలామందే భావిస్తున్నారు. మాటకి కూటమి పదిహేనేళ్ల పాటు ఉంటుంది, ఎటువంటి డోకా లేదు అని పైకి చెబుతున్నప్పటికీ రాజకీయంగా మూడేళ్ల తర్వాత ఎటు నుంచి ఎటైనా మారొచ్చు అనే అంచనా అన్ని పార్టీల్లోనూ ఉంది. అందుకు తగ్గట్టుగా ఎవరు జాగ్రత్తలు వాళ్ళు పాటిస్తున్నారు. ఆ క్రమంలోనే పవన్ కళ్యాణ్ కూడా తను సేఫ్ గేమ్ ఆడే ప్రయత్నానికి పూనుకున్నట్టుగా ఈ వరుస ఉదంతాలు చాటుతున్నాయి. తాజాగా పల్లా శ్రీనివాసరావు బావమరిదిని దృష్టిలో పెట్టుకుని చేశారని భావిస్తున్నటువంటి ల్యాండ్ గ్రాబింగ్ ఉదంతాలు అందుకు మరింతగా దోహదపడుతున్నాయి. మరి ఇలా పవన్ కళ్యాణ్ ఎంతకాలం సేఫ్ గేమ్ ఆడగలరు? ఎన్నాళ్ల పాటు ఈ రీతిన సాగగలరు? దీన్ని TDP నాయకత్వం ఎంత కాలం పాటుని సహిస్తుంది? ముఖ్యమైనటువంటి విషయాలు.